ప్రస్తుతం తిరుమల లడ్డు వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. కల్తీ వ్యవహారం హిందూ ప్రజల విశ్వాసాలు, మనోభావాలతో ముడిపడి ఉండడంతో పెద్ద రాజకీయ వివాదంగా రోజురోజుకి మారుతుంది. ఈ క్రమంలో ఎవరి అభిప్రాయాలు వారు వెల్లడిస్తున్నారు. కొందరు ఇదంతా రాజకీయ వివాదం అని కొంతమంది కొట్టిపారేస్తూ ఉన్నారు. లడ్డు కల్తీ ఖచ్చితంగా హిందువుల మనోభావాల్ని కించపరచడమే అని మరికొందరు అంటున్నారు. అవన్నీ పక్కన పెడితే సినిమా ప్రమోషన్స్కు హైదరాబాద్ వచ్చి మీడియా వాళ్ళు కదిపితే లడ్డు గురించి మాట్లాడి ఇరుక్కుపోయాడు తమిళ హీరో కార్తీ. కార్తిక్, అరవింద స్వామి లీడ్ రోల్స్లో జాను ఫేమ్ ప్రేమ్ కుమార్ తెరకెక్కించిన చిత్రం సత్యం సుందరం. సూర్య, జ్యోతిక నిర్మించారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన సినిమా విడుదలవుతుంది. ఈ సందర్భంగా సోమవారం సెప్టెంబర్ ఇరవై మూడున ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించారు మేకర్స్. ఈ సందర్భంగా యాంకర్ హీరో కార్తీను లడ్డూ కావాలా నాయనా అని ఫన్నీగా అడగటంతో వెంటనే రియాక్ట్ అయ్యారు తమిళ హీరో కార్తీ. లడ్డు ఇప్పుడు సెన్సిటివ్ ఇష్యూ, దీనిపై మాట్లాడకూడదు అంటూ నవ్వుతూ కామెంట్ చేశారు. ప్రస్తుతం లడ్డూ టాపిక్ అసలు మాట్లాడకూడదని ఆయన కోరటం జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా లడ్డూ టాపిక్ సెన్సిటివ్గా మారిపోయిందని, ఇలాంటి సమయంలో దాని గురించి తక్కువ మాట్లాడడం బెటర్ అని వ్యాఖ్యానించారు. అయితే ఈ వేడుకల్లో లడ్డూపై హీరో కార్తీ మరియు యాంకర్ చేసిన వ్యాఖ్యలపై A P deputy C M Pawan Kalyan fire అయ్యారు. లడ్డూ మీద జోక్స్ వేస్తున్నారు. ఓ సినిమా ఈవెంట్లో లడ్డూ అనేది సెన్సిటివ్ ఇష్యూ అని ఓ హీరో అన్నారు. మళ్ళీ ఇంకోసారి అనొద్దని పవన్ సూచించారు. అలాగే ఒక నటుడిగా మీరంటే నాకు చాలా గౌరవం ఉందని, ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించండి, సనాతన ధర్మాన్ని కాపాడండి అన్నారు pawankalyan. ప్రస్తుతం హీరో కార్తీ చేసిన కామెంట్స్కి సంబంధించి వీడియో అలాగే pawankalyan మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది. అలాగే అభిమానులు కూడా ఎంతసేపు సినిమా టికెట్స్, హీరోల గురించి మాత్రమే కాకుండా హిందువులుగా సనాతన ధర్మం గురించి పోరాడాలని pawankalyan సూచించారు. pawankalyan చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో vairal అవుతున్నాయి. pawankalyan వ్యాఖ్యలపైన సోషల్ మీడియాలో vairal అవుతుంది. మరోపక్క ఇప్పటికే లడ్డు వ్యవహారంలో pawankalyanపై ప్రకాష్ రాజ్ విమర్శలు చేశారు. వాటికి మంచు విష్ణు కౌంటర్ ఇచ్చారు. ఇక మంచు విష్ణు కామెంట్స్పై ప్రకాష్ రాజ్ వ్యంగ్యంగా రియాక్ట్ అయ్యారు. అదే సమయంలో ప్రకాష్ రాజ్కి కూడా వార్నింగ్ ఇచ్చారు పవన్. ప్రకాష్ రాజ్కు కూడా చెప్తున్నాం, secularism two way, one way కాదు. ప్రకాష్ రాజ్ అంటే గౌరవం ఉంది, కానీ ఆయన సరిగ్గా మాట్లాడాలి. సనాతన ధర్మంపై దాడి జరిగినప్పుడు మాట్లాడకూడదు. మేం చాలా బాధపడ్డాం. మీకు ఇదంతా హాస్యం కావచ్చు, మాకు ఇదంతా చాలా బాధను కలిగించింది. ఇష్టానికి సనాతన ధర్మంపై మాట్లాడుతున్నారు. మీరు సరస్వతీదేవి, దుర్గాదేవిలపై జోకులు వేస్తారు. సనాతన ధర్మ రక్షణ అనేది గుడికెళ్లే ప్రతి హిందువు బాధ్యత కదా అంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు పవన్.
ప్రస్తుతం తిరుమల లడ్డు వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. కల్తీ వ్యవహారం హిందూ ప్రజల విశ్వాసాలు, మనోభావాలతో ముడిపడి ఉండడంతో పెద్ద రాజకీయ వివాదంగా రోజురోజుకి మారుతుంది. ఈ క్రమంలో ఎవరి అభిప్రాయాలు వారు వెల్లడిస్తున్నారు. కొందరు ఇదంతా రాజకీయ వివాదం అని కొంతమంది కొట్టిపారేస్తూ ఉన్నారు. లడ్డు కల్తీ ఖచ్చితంగా హిందువుల మనోభావాల్ని కించపరచడమే అని మరికొందరు అంటున్నారు. అవన్నీ పక్కన పెడితే సినిమా ప్రమోషన్స్కు హైదరాబాద్ వచ్చి మీడియా వాళ్ళు కదిపితే లడ్డు గురించి మాట్లాడి ఇరుక్కుపోయాడు తమిళ హీరో కార్తీ. కార్తిక్ అరవింద స్వామి లీడ్ రోల్స్లో జాను ఫేమ్ ప్రేమ్ కుమార్ తెరకెక్కించిన చిత్రం సత్యం సుందరం. సూర్య, జ్యోతిక నిర్మించారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన సినిమా విడుదలవుతుంది. ఈ సందర్భంగా సోమవారం సెప్టెంబర్ ఇరవై మూడున ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించారు మేకర్స్. ఈ సందర్భంగా యాంకర్ హీరో కార్తీను లడ్డూ కావాలా నాయనా అని ఫన్నీగా అడగటంతో వెంటనే రియాక్ట్ అయ్యారు తమిళ హీరో కార్తీ. లడ్డు ఇప్పుడు సెన్సిటివ్ ఇష్యూ, దీనిపై మాట్లాడకూడదు అంటూ నవ్వుతూ కామెంట్ చేశారు. ప్రస్తుతం లడ్డూ టాపిక్ అసలు మాట్లాడకూడదని ఆయన కోరటం జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా లడ్డూ టాపిక్ సెన్సిటివ్గా మారిపోయిందని, ఇలాంటి సమయంలో దాని గురించి తక్కువ మాట్లాడడం బెటర్ అని వ్యాఖ్యానించారు. అయితే ఈ వేడుకల్లో లడ్డూపై హీరో కార్తీ మరియు యాంకర్ చేసిన వ్యాఖ్యలపై A P deputy C M Pawan Kalyan fire అయ్యారు. లడ్డూ మీద జోక్స్ వేస్తున్నారు. ఓ సినిమా ఈవెంట్లో లడ్డూ అనేది సెన్సిటివ్ ఇష్యూ అని ఓ హీరో అన్నారు. మళ్ళీ ఇంకోసారి అనొద్దని పవన్ సూచించారు. అలాగే ఒక నటుడిగా మీరంటే నాకు చాలా గౌరవం ఉందని, ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించండి, సనాతన ధర్మాన్ని కాపాడండి అన్నారు pawankalyan. ప్రస్తుతం హీరో కార్తీ చేసిన కామెంట్స్కి సంబంధించి వీడియో అలాగే pawankalyan మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది. అలాగే అభిమానులు కూడా ఎంతసేపు సినిమా టికెట్స్, హీరోల గురించి మాత్రమే కాకుండా హిందువులుగా సనాతన ధర్మం గురించి పోరాడాలని pawankalyan సూచించారు. pawankalyan చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో vairal అవుతున్నాయి. pawankalyan వ్యాఖ్యలపైన సోషల్ మీడియాలో vairal అవుతుంది. మరోపక్క ఇప్పటికే లడ్డు వ్యవహారంలో pawankalyanపై ప్రకాష్ రాజ్ విమర్శలు చేశారు. వాటికి మంచు విష్ణు కౌంటర్ ఇచ్చారు. ఇక మంచు విష్ణు కామెంట్స్పై ప్రకాష్ రాజ్ వ్యంగ్యంగా రియాక్ట్ అయ్యారు. అదే సమయంలో ప్రకాష్ రాజ్కి కూడా వార్నింగ్ ఇచ్చారు పవన్. ప్రకాష్ రాజ్కు కూడా చెప్తున్నాం, secularism to way, own way కాదు. ప్రకాష్ రాజ్ అంటే గౌరవం ఉంది, కానీ ఆయన సరిగ్గా మాట్లాడాలి. సనాతన ధర్మంపై దాడి జరిగినప్పుడు మాట్లాడకూడదు. మేం చాలా బాధపడ్డాం. మీకు ఇదంతా హాస్యం కావచ్చు, మాకు ఇదంతా చాలా బాధను కలిగించింది. ఇష్టానికి సనాతన ధర్మంపై మాట్లాడుతున్నారు. మీరు సరస్వతీదేవి, దుర్గాదేవిలపై జోకులు వేస్తారు. సనాతన ధర్మ రక్షణ అనేది గుడికెళ్లే ప్రతి హిందువు బాధ్యత కదా అంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు పవన్.